హలో అందరికీ, రోజు సాయంత్రం అయింది అనగానే మనకి గుర్తొచ్చేది పునుగులు, బజ్జీలు, బోండాలు ఇవే కదా. ఇవి కాకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఒక స్నాక్ రెసిపీని మీకు ఈరోజు చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేయొచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. కొంచెం కొత్తగా వెరైటీగా కోరుకునే వాళ్ళైతే చాలా ఇష్టంగా తినేస్తారు ఈ రెసిపీని. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి. ఆ రెసిపీస్ మీకు కూడా కావాలి అనుకుంటే ANUKRVLOGS ఛానల్ని విజిట్ చేయండి, చూసేయండి. ఈ రెసిపీ విషయానికి వస్తే ముందుగా చపాతీ పిండిలాగా పిండిని మనం కలిపి పెట్టేసుకోవాలి. రెండు ఎగ్స్ని ఉడికించుకొని కొంచెం ఆయిల్ని వేసి ప్యాన్ పైన ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా ఫ్రై చేసుకోవాలి. కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారాన్ని కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం తడుపు పెట్టుకున్న పిండి నుంచి పూరీ సైజ్ అంత చపాతీలాగా చేసేసుకొని చపాతీలని ట్వంటీ పర్సెంట్ కాల్చుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఆ చపాతీ పైకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పుదీనా చట్నీని వేసేసుకొని మధ్యలో మనం ఎగ్ని, మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసి మంచిగా డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఈ రెసిపీ మీకు ఫుల్ వివరంగా కావాలి అనుకుంటే వీడియో కింద లింక్ ఇస్తాను, చూసేయండి. Thanks for watching.